హలో అండి, నమస్తే. Welcome back to Sriram all in one. ఈరోజు చిన్న బతుకమ్మ కోసం అయితే పువ్వులైతే ప్రతి ఒక్కరూ తీసుకుంటున్నారు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఏ కలర్ పువ్వులు ఏ ఏ రేటు ఉన్నది అన్నది, ఇక్కడైతే ఎంత రేటు, మీ సైడ్ అయితే ఎంత రేటు, ఇంకా పెద్ద బతుకమ్మకు కూడా మనము ఎంత రేట్లు కనుక తెలుసుకుంటే కొనుక్కోవడానికి అయితే ఈజీ అవుతుంది కదా. అదేవిధంగా అందాల బతుకమ్మను తయారు చేయడానికి అందమైన బ్యూటిఫుల్ పువ్వులు అయితే ఫ్లవర్స్ వచ్చేసాయి. ప్రతి ఒక్కటి ఫ్రెష్గా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు అస్సలు మిస్ కాకుండా చూడండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఒక్కొక్కలాగా ఉంది. అంటే మనము తెలుసుకోకుండా ఫస్టే కొనేసామనుకోండి అంతే, ఇక ఎంత ఇస్తే అంతే తీసుకోవాల్సి వస్తుంది. అందుకనే ఎప్పుడైనా కానీ కొన్ని దగ్గరకి వెళ్ళి చూసి తెలుసుకొని కొనుక్కోవడం మంచిది. అయితే పువ్వులు అయితే చాలా వచ్చాయి చిన్న బతుకమ్మ రోజు. తంగేడు పువ్వు, బంతి పువ్వు, చామంతి పువ్వు, గునుగు పువ్వు, గుమ్మడి పువ్వు. గుమ్మడి పువ్వు లేనిదే గౌరమ్మ పెట్టరు కదా. గుమ్మడి పూలు, తంగేడు పూలు, ఇంకా సీతజడ పూలు చాలా అంటే చాలా వచ్చాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. తెలియని వారికి కొంచెం అవగాహన అవుతుంది, నాకు కూడా వీడియో అవుతుంది అనేసి అయితే ఈ వీడియో తీస్తున్నాను. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక్కడైతే మొత్తము పూలతో అయితే కలర్ఫుల్గా అయితే ఉన్నాయి చూడండి. మొత్తం లైన్ లైను మొత్తం పువ్వులతో నిండిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే తాజా తాజా పువ్వులు చూసి ఆ పక్కనే మనం ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. బంతి పువ్వుల్లో 3-4 కలర్స్ అయితే వచ్చాయి. చామంతి పువ్వుల్లో కూడా అలానే 3-4 కలర్లు వచ్చాయి. మళ్ళీ ఇంకా టేకు పూలు, టేకు చెట్లు ఉంటాయి కదా, ఆ టేకు పూలు తీసి కలర్స్లో ముంచి రంగు రంగులు అనమాట. Blue colour, yellow, red, maroon, ఇలా కలర్ కలర్లు ముంచి బతుకమ్మ పేర్చుతారు. అన్ని రకాల పూలతో అందాల బతుకమ్మని అందంగా రెడీ చేయడానికి ప్రతి ఒక్క మహిళ తెలంగాణలో అయితే బతుకమ్మ పేర్చుతుంది. బంతి పూలు చూడండి ఎంత తాజాగా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. అయితే మీకు రేట్లు చెప్తానన్నా కదా, ఇప్పుడు చూడండి, ఈ బంతి పూలు అయితే కేజీ 50 రూపీస్. ఫస్ట్ మా పొద్దున్నే వెళ్ళామన్నమాట. పొద్దున్నకి 50 రూపీస్. కొంతమంది అంటారు కదా లాస్ట్కి వెళ్తే తక్కువ రేటు ఉంటాయని, అది లక్ అనమాట. ఒక్కొక్కసారి తక్కువ అవుతాయి, ఒక్కొక్కసారి డబుల్ రేట్లు అయిపోతాయి. కాబట్టి ఎప్పుడు తీసుకోవాలంటే అప్పుడే తీసుకోవాలి. వెనక్కి వెళ్తే తక్కువ వస్తాయి, ముందు వెళ్తే ఎక్కువ ఉంటుందని అన్ని రోజులు అలాగ ఉండవు అనమాట. ఒకవేళ తొందరగా పూలు సేల్ అయిపోయాయి అనుకోండి, రేట్లు డబుల్ రేట్లు పెంచేస్తారు. కాబట్టి మనం ఫ్రెష్గా ఫస్ట్ తీసుకోవడమే మంచిది. బంతిపూలు అయితే 50 రూపీస్ ఉన్నాయి. ఎల్లో కలరు 50 రూపీసే, ఆరెంజ్ కలరు 50 రూపీసే. సీత జడలు కూడా 50 రూపీస్. అంటే ఇలా గుత్తుల్లా కట్టారనమాట. గుత్తులు మనకి బతుకమ్మకు ఒక 3 లైన్లకి వస్తుంది. 3 లైన్లకి 50 రూపీస్ అయితే పెట్టారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవన్నీ. ఈ బంతి పూలన్నీ అడుక్కుంటూ అయితే వెళ్ళాను, 50 రూపాయలు కేజీ. ఇప్పుడు చూడండి సీత జడలు ఉన్నాయి కదా, ఇవి చూడండి ఒక కుప్ప 50 రూపాయలు కనిపించింది కదా, ఒక కుప్ప 50 రూపాయలు అనమాట. చాలా ఫ్రెష్గా అయితే తాజాగా ఉన్నాయి. ఎందుకంటే ముందు ఇయరు బతుకమ్మకనే తెస్తారు. కలువ పువ్వులు అయితే అబ్బా చాలా బాగా అనిపించింది. కలువ పూలు కూడా ఇంతకు ముందు అయితే ఇన్ని పూలు ఈ సంవత్సరం అంత అయితే రాలేదు. కలువ పూలు చాలా వచ్చాయి. అవి కూడా తక్కువ రేట్లలో అయితే ఇచ్చారు. 10 రూపాయలకి 5 కలువ పువ్వులు. చాలా అంటే చాలా తక్కువ రేట్ అనిపించింది. కునుగు పూలు, చామంతి పూలు. చామంతి పూలు పావు కిలో 100, చటాకు 50. ఫుల్ రేటు ఉన్నాయి. అయితే ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పావు కిలో 50 రూపాయలు. గుమ్మడి ఆకులు, గుమ్మడి పువ్వులు. ఇప్పుడు ఈ బతుకమ్మ, చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ, ఈ నవరాత్రుల్లో అయితే ప్రతి ఒక్క పువ్వు, ప్రతి ఒక్క ఆకు అవసరమే ఉంటుందన్నమాట. అన్ని దగ్గరలకి వెళ్ళి చూస్తే రేట్లు ఒకేలా ఉన్నాయి. ఒక దగ్గర అయితే అసలు బంతి పూలు అంటే బంతి పూలు లేవు, చాలా పెద్దగా ఒక బంతి పూలు కాదు, మామూలు మనం పూజ చేసుకునే బంతి పూలే పెద్దగా ఉన్నాయి. అవి 80 రూపీస్ అంట, 80 రూపీస్ అన్నారు. చామంతి పూలు అయితే ఎక్కడ అడిగినా కానీ పావు కిలో 100. అంటే రేట్లు కొంచెం తెలిస్తే అవగాహన ఉంటుంది కదా అనేసి అయితే ఈ వీడియో. మళ్ళీ పూలన్నీ ఒకేసారి చూస్తే చాలా బాగా అనిపించింది. ఎక్కువ ఎల్లో కలర్ చామంతులు వచ్చాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పావు కిలో 100, చటాకైతే 50. అది చిన్నగా ఉంటుంది, ఒక 10 పువ్వులు 15 పువ్వులు వస్తాయి అన్నమాట 50 రూపాయలకి. అంటే చామంతి పువ్వులు మనము అలకగా తేలిగ్గా ఉన్నవి తీసుకుంటే కొంచెం ఎక్కువ తూగుతాయి. కొంచెం పెద్దగా ఫ్రెష్గా ఉన్నవి తాజా పూలు అయితే కొంచెం తక్కువ తూగుతాయి అన్నమాట.
అన్ని పూలు చూసేసరికి చాలా బాగా అనిపించింది. ప్లీజ్ అండి, వీడియోకి లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందన్నది అయితే కామెంట్ చేయండి. బతుకమ్మ అందరికీ నచ్చుతుంది అనుకుంటారు. బతుకమ్మ అంటే ఎవరికి ఇష్టం ఉండదు అని ఉండదు. తెలంగాణ అయినా కానీ ఆంధ్ర అయినా కానీ గౌరమ్మ తల్లి కదా. గౌరమ్మ కోసం అనేసి బంతి పూల బతుకమ్మలో గౌరమ్మని గుమ్మడి పూలు పెట్టి పూజిస్తారు. ఓకేనండి, ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. మీ దగ్గర బంతిపూల రేట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బంతిపూలు అయితే ఒక దగ్గర 50 రూపాయలు కేజీ ఉంది. ఇంకా మంచి ఫ్రెష్గా పెద్ద పూలు అయితే 80 రూపాయలు అన్నారు, కానీ ఒక 60 రూపీస్కి ఇస్తారేమో లాస్ట్కి. పూల రేట్లు అయితే ఇలా ఉన్నాయి, పూలు అయితే ఇలా ఉన్నాయండి. ఈ చిన్న బతుకమ్మ సెలబ్రేషన్ కోసం అయితే ఇంత అందంగా చామంతి పూలు అయితే వచ్చాయి. చామంతి, బంతి, సీతజడలు, గుమ్మడి పూలు, గునుగు పూలు, తంగేడు పూలు, తంగేడు పువ్వు, గునుగు పువ్వు, టేకు పువ్వు, బంతి పూలు అయితే కంపల్సరీ. ఇవి సీతజడలు అంటారు, కంపల్సరీ వాడతారు, పెడతారనమాట, పేరుస్తారు బతుకమ్మకి. ఇవి తంగేడు పూలు, గునుగు పూలు అనమాట. ఓకేనండి, చూసినందుకు చాలా thanks. Thanks for watching.